వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. ఓరి నమ సంతురి హందల రమ రెహెకెరియందరి బల రబందర శబకతురి తురాఖర మందల రబ బ బ బ శబల ఖదన మాలరే తురాందల రద రబల రబ బ బ బ బ బ. కృంగిన వేళలో నన్ను లేవనెత్తిన చిరునామా నీవేగా. కృంగిన వేళలో నన్ను లేవనెత్తిన చిరునామా నీవేగా. అనుభవ అనురాగం కలకలమునట్లే నీ రాజనియమాలలో నిలువనిచ్చావు. అనుభవ అనురాగం కలకలమునట్లే నీ రాజనియమాలలో నిలువనిచ్చావు. రాజమార్గములో నన్ను నడుపుచున్నా రారాజువు నీవేగా. రాజమార్గములో నన్ను నడుపుచున్నా రారాజువు నీవేగా. నీ కృపా నిత్యముండును, నీ కృపా నిత్య జీవము, నీ కృపా వివరింప నా తరమా యేసయ్యా. అందరూ అందరూ టంగ్స్ మాట్లాడదాం, భాషతో మాట్లాడదాం. Hallelujah. Holy Spirit power, power, Holy Holy Spirit. Praise the Lord. పరిశుద్ధాత్ముడా, నీ ఆత్మతో నింపండి, నింపండి, నింపండి. ఈదలేనటువంటి అభిషేకం మాకు దయచేయండి. అనాయింటింగ్ పవర్ మాకు దయచేయండి. నీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపండి, నింపండి. రా పా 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 శబల కథన లెహకెరి బంధు రిబన శబల రియాంద రిఖంద రద రబ బ బ బ శబల రదన హసియ లవ్రి మోరదు నహసి రిఖంద రద రబల రబ షంద రద.
భాష. ఇప్పుడే నీ బలమైన శక్తితో నింపండి అయ్యా, నీ బలమైన ఆత్మతో నింపండి అయ్యా, నీ బలమైన అభిషేకంతో నింపండి అయ్యా. అయ్యా నీ బలమైన సన్నిధి కాంతితో నింపండి అయ్యా. నీ కార్యాలను జరిగించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కూర్చుందామండి, కూర్చుందామండి. హల్లెలూయా. రిబందల రషందలి హోరి ఖమాదరన సందురి హందరా రియాందర దర బలర బషబా ఖరాందరాషి. హల్లెలూయా, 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 హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah. సరేనండి, ఈరోజు దేవుడు మిమ్మల్ని ప్రేమించి ఒక శ్రేష్టమైనటువంటి వాక్కు ద్వారా, ఇది రెండో రోజు ఉపవాసం ప్రార్థన కూటంలో, రెండవ రోజు ఉపవాస ప్రార్థనలో ఉదయకాలం జరుగుతుంది కనుక ఈ గడిచినటువంటి నిన్న ఉదయం, నిన్న సాయంత్రం శ్రేష్టమైనటువంటి లోతైనటువంటి అనుభవాలు దేవుడు మనకు తెలియపరిచాడు. అంటే పాత వాక్యాలే కానీ మనకి తెలిసినటువంటి వాక్యాలే కొన్ని లోతైనటువంటి అనుభవాలని దేవుడు మనకి తెలియపరిచాడు. హల్లెలూయా. అయితే ఈరోజు ఉదయకాలంలో ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అలాగా బైబిల్ ఓపెన్ చేయగానే నాకు ఒక వాక్యాన్ని దేవుడు బయలుపరిచాడు. ఏమిటి ఆ వాక్యము అంటే మార్కు సువార్త 6వ అధ్యాయం 1 నుండి మనం చదవటం ప్రారంభిద్దాం. హల్లెలూయా. 1 నుండి మనం చదువుదామండి. ఆయన అక్కడి నుండి బయలుదేరి ఎక్కడికమ్మా? స్వదేశము అంటే ఏమిటి అక్కడ అర్థం? స్వదేశము అంటే ఏమిటి అంటే తన సొంత దేశానికి రాగా ఆయన శిష్యులు ఆయనను వెంబడించిరి. హల్లెలూయా. అంటే యేసు ప్రభు ఏం చేశాడు అంటే నైట్ టైంలో వెళ్ళిపోయేవాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడంటే కొన్ని కొండ ప్రాంతాల్లోకి, కొన్ని ప్రాంతాలకి వెళ్ళిపోయి నైట్ అంతా కూడా ఆయన ప్రార్థన చేసేవాడు. నైట్ అంతా ప్రార్థన చేయడం, ఉదయం వచ్చేటప్పటికి సువార్తను ప్రకటించడం. ఇంకా ఆయన రెడీ అయిపోయి ఉదయం అంతా కూడా, ఉదయం మామూలుగా పొగలంతా కూడా సువార్తను ప్రకటిస్తూనే వెళ్ళిపోతూ ఉంటాడు ఆయన. హల్లెలూయా. సువార్తను ప్రకటిస్తూనే వెళ్ళిపోతూ ఉంటాడు. నైట్ అంతా ప్రార్థన చేస్తాడు, ఉదయం సువార్తని ప్రకటించాడు. నైట్ బలం పొందుకొని ఉదయం సువార్తను ప్రకటించడానికి వెళ్తున్నాడు. ఆయా ప్రాంతంలో ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఆయా ప్రాంతంలో అనేక దెయ్యములను వెలగొడుతున్నాడు, అనేక రోగాలను బాగు చేస్తున్నాడు, అనేక బలహీనుల్ని బలపరుస్తున్నాడు. అటు వాక్యము ద్వారా, అటు ఆరాధనలో, అటు రోగులు వచ్చినప్పుడు రోగుల్ని స్వస్థపరచడం, దెయ్యములను వెళ్ళగొట్టడం, అనేక కార్యాలు చేస్తూ తన స్వదేశముకు వచ్చాడంట ఆయన. ఎక్కడికి వచ్చాడంటండి? తన స్వదేశమునకు ఆయన వచ్చాడంట. తన స్వదేశముకు వచ్చినప్పుడు అక్కడ పెద్దగా చేయలేకపోయాడు. ఎందుకు చేయలేకపోయాడంటే ఆయనలో శక్తి లేదని కాదు, ఆయనలో బలం లేదని కాదు, ఆయన అంతకు మించి చేయలేదని కాదు. హల్లెలూయా. ఆయన ఎందుకు చేయలేదు? కారణం ఏంటంటే అక్కడి నుంచి కిందకి చదువుతూ అలాగ వెళ్ళిపోతూ ఉన్నాడు. కిందకి వెళ్ళండి. విశ్రాంతి దినము వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరములో బోధింపనారంభించెను. అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి, ఎందుకు ఆశ్చర్యపడ్డారు తెలుసా? ఆయన చుట్టుపక్కల ప్రాంతాలలో బోధించినప్పుడు పెద్దగా ఆశ్చర్యపడలేదు. చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు, దేశపు వాళ్ళు ఏం చేశారు అంటే ఆయనను నమ్మారు. ఆయన వయసు చిన్నదైనప్పుడు కూడా ఆయన నమ్మారు. కానీ ఎప్పుడైతే స్వదేశానికి వచ్చారో, తన సొంత దేశానికి ఎప్పుడైతే వచ్చారో, అక్కడ ఒక సమాజ మందిరంలో బోధించడం ప్రారంభించాడు ఆయన. హల్లెలూయా. బోధించడం ప్రారంభిస్తే సమాజ మందిరంలో బోధించే వాళ్ళు ఎవరు? పెద్ద పెద్ద వయసు కలిగిన వాళ్ళు, పెద్దగా ఏజ్ కలిగిన వాళ్ళు, యాజకులు, ఇంకా లేవి గోత్రంలో ఉండేవాళ్ళు, ఇంకా అనేకులు ఆ యొక్క అధికారులు వాక్యాన్ని బోధిస్తూ ఉంటారు, పెద్ద పెద్ద వయసు కలిగిన వాళ్ళు కూడా. కానీ సరిపోతుందమ్మా. ఆ తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, ఈయన వయసు ఎంత ఉంటుంది? 33.5 సంవత్సరం, 33 సంవత్సరాలు. ఈ యొక్క 33 సంవత్సరాల్లోనే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఆశ్చర్యకరమైనటువంటి బోధన బోధిస్తున్నాడు, ఆశ్చర్యకరమైనటువంటి వాక్యాలను ప్రకటిస్తున్నాడు, లోతైనటువంటి అనుభవాలు వారికి తెలియపరుస్తున్నారు. అయితే వీళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు కూడా తన స్వదేశంలో ఉన్న వాళ్ళు యూదులు, శాస్త్రులు, పరిసయ్యులు, అలాగే ధర్మశాస్త్ర ఉపదేశకులు, అలాగనే కొంతమంది దేవుని బిడ్డలు, కొంతమంది వాక్యాన్ని ప్రకటించే వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కదా, కొమ్ములు తిరిగినటువంటి వారు. వారందరూ ఆయన బోధకు ఆశ్చర్యపడి, మనం ఈ విధంగా ఎప్పుడు బోధించలేదే, ఈయన మనకంటే లోతుగా వెళ్ళి బోధిస్తున్నాడే, ఈ సమాజ మందిరంలో చాలా ఆత్మీయంగా చెప్తున్నాడే అని చెప్పి ఆయన బోధకు ఆశ్చర్యపడ్డాడంట. ఎందుకు ఆశ్చర్యపడ్డాడు అంటే, యేసు ప్రభువుని ఎలా చూస్తున్నారు అని అంటే, యేసు ప్రభుని రే ఇతను మరియ కుమారుడు కాదా, యోసేపు కుమారుడు కాదా, యాకోబు సహోదరుడు కాదా, యూదా సహోదరుడు కాదా, మరి ఇంత ఆశ్చర్యంగా ఎలాగా బోధిస్తున్నారని ఆ విధమైనటువంటి ఆశ్చర్యంతో వాళ్ళు అనుకుంటున్నారు. అక్కడి నుంచి కింద చదవండి. ఈ సంగతులు ఇతనికి ఎలాగా, ఎక్కడి నుండి వచ్చింది, ఎక్కడి నుండి వస్తుంది ఈ సంగతులు? ఈ సంగతులు ఎక్కడి నుంచి వస్తుంది? దేవుడి దగ్గర నుంచి వస్తుందండి, నీ దగ్గర నుంచి రాదు, మరొక దగ్గర నుంచి రాదు. దేవుని యొద్ద నుంచి ఆయన సంగతులు తెలియపరుస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సంగతులన్నీ, ఈ యొక్క లోతైనటువంటి మర్మాలు, ఈ యొక్క లోతైనటువంటి అనుభవాలు ఇతనికి ఎక్కడి నుండి ఆయన బోధిస్తున్న ఎలా చెప్తున్నాడు అని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే ఆశ్చర్యపడ్డారంట. ఆ తర్వాత ఇతనికి ఇవ్వబడినటువంటి ఈ జ్ఞానము ఎటిది, ఇతని చేతుల వలన, చూసేవా, ఇతని చేతుల వలన ఏమి చేయబడుతున్నాయి అంటే అద్భుతములు చేయబడుతున్నాయి. ఆయన చేతులు సాదా సీదాగా ఉండేటువంటి చేతులు కానే కాదంట. ఆయన చేతుల ద్వారా అద్భుతాలు జరుగుతున్నాయి. ఆయన నోటి మాట ద్వారా స్వస్థత కలుగుతుంది. నోటి మాట ద్వారా ఆజ్ఞాపిస్తే చాలు, ఆజ్ఞాపించితే చాలు, దయ్యాలు గడగడలాడిపోతాయి. ఆయన నడిచిపోతే చాలు అద్భుతాలు జరుగుతాయి. ఆయన చూపు చూస్తేనే చాలు, ఆ చూపుకే మారిపోతారు ప్రజలు. హల్లెలూయా. ఏంటండి? ఆయన చూస్తేనే చాలు మారిపోతారు. జక్కయ్యని చూశాడు యేసు ప్రభు. చూసి ఏమన్నాడు? జక్కయ్యా దిగరా. ఎప్పుడైతే పైకి తల ఎత్తి చూశాడో వెంటనే ఆయన యేసు ప్రభు యొక్క ఇదిలోకి వచ్చేసాడు. హల్లెలూయా. యేసు ప్రభు జక్కయ్యని ఆకర్షించేశాడు. కారణం హోలీ స్పిరిట్ పవర్, పరిశుద్ధాత్మ యొక్క పవర్, పరిశుద్ధాత్మ యొక్క శక్తి, దేవునిలో ఉన్నటువంటి గొప్పతనం అది.
ప్రియ దేవుని బిడ్డలారా, వెంటనే నేడు నీ ఇంటిలో నేను ఉండాల్సి వస్తుంది అన్నప్పుడు వెంటనే చేర్చుకున్నాడు. తర్వాత తన పాపాలు ఒప్పుకోవడం జరుగుతుంది. తర్వాత అబ్రాహాము కుమారుడుగా ముద్రించబడ్డాడు. అన్ని విధాలుగా ముందుకి జక్కయ్య వెళ్ళిపోయి పాప క్షమాపణ పొంది నీతిగా యథార్థంగా సాగి వెళ్ళిపోయాడు. ఈరోజు ఈ చివరి దినాలలో మనం ఉంటున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ చివరి దినాల్లో ఉంటున్నాం. పాతవి గతించెను, సమస్తము నూతన పరచబడును అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. కనుక మనము పాతవి వాటిని దేవుడు చూడలేదు, కానీ ఈ రోజు నుండైనా నీ యొక్క పాపాలను క్షమించి నీ యొక్క అవిధేయతల్ని ఒప్పుకొని ఈ రోజు నుంచి అయినా నువ్వు దేవుడికి సరెండర్ అయిపోయి గతం గతహ అయిపోయింది కనుక ఇక నుండి అయినా ఆత్మీయ స్థితిలో, వాక్యములో, పరిశుద్ధ విషయంలో ముందుకి కొనసాగి వెళ్ళిపోతూనే ఉండు. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడి నుండి కిందకి చదివితే ఇంకా ఇది ఏమి? ఏమ్మా, ఎందుకు అవుతాడు? ఎందుకు అవుతాడు? మీ బావగారు ఎందుకు అవుతాడు? హల్లెలూయా. ఇతడు మరియ కుమారుడు కాదా? కాడా? ఇతడు యాకోబు, మోషే, యూదా, సీమోను అను వారు సహోదరుడగు. అదేమ్మా, ఏంటంట? ఎందుకు చూస్తున్నావు అలాగ నువ్వు? ఏమ్మా, అలాగ ఎందుకు చూస్తున్నావు? స్వదేశానికి వచ్చాడు ఆయన, బయట విలువ ఉంది ఆయనకి. మరి స్వదేశానికి వస్తే ఏమంటున్నావు? పలానా కృపమ్మ కాదా? ఈమె పలాని డిష్ కలెక్షన్ ఇచ్చే లతమ్మ కాదా? లత కాదా? నీకు లతగానే తెలుసు. హల్లెలూయా. తర్వాత ఆమె రూపాంతరం పొందింది, చర్మం అంతా తీసేసుకొని కొత్త చర్మం ధరించుకొని తెలీదు. హల్లెలూయా. ఈయన పలాని నాకు బ్లౌజులు కుడతానని చెప్పి కుట్టకుండా ఆలస్యం చేసింది కదా, ఆయన భర్త కాదా ఈయన? హల్లెలూయా. ఈయన పలాని పలాని జాన్సన్ కొడుకు కదా, అచ్చా కొడుకు అంటున్నా, తండ్రి కదా. ఆ జాన్సన్ అక్కడెక్కడ తిరుగుతూ ఉంటాడు, ఆ తండ్రి కదా. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా పలాని పలాని కృపమ్మ యెషయా వాళ్ళ అన్న కొడుకు కాదా? వాళ్ళు ఎక్కడ పెట్టినా అక్కడ తింటా ఉంటారు కదా, వాళ్ళ కొడుకు కదా, వాళ్ళ అన్న కదా ఈయన అని ఎందుకు అనుకుంటావు?
అని ఎందుకు అనుకుంటావు చెప్పండి? అలా ఎందుకు అనుకుంటావు అండి అలాగా? హల్లెలూయా. అక్కడ కూడా ఏం జరిగిందంట ఏమ్మా? ఇతను వడ్లవాడు కుమారు. ఎందుకు వడ్లవాడు ఎందుకంటావు? పొలం ఎందుకు చెప్తావమ్మా? అంటే వడ్రంగి పని చేసే వాళ్ళు ఏమంటారు? ఎవరు వచ్చారు బయట చూడమ్మా. హల్లెలూయా, హల్లెలూయా. ఇతడు వడ్లవాడు అంటే వడ్రంగి పని చేసేవాడు కులం కదా, సారీ, ఆ పని చేసే వ్యక్తి కొడుకు కదా, ఇతను డ్రిల్లింగ్ మిషన్ పనిచేసే వ్యక్తి కొడుకు కదా, పలాని పలాని శ్రీనివాసుల కొడుకు కదా ఈయన. అంటే శ్రీనివాసులతో నీకేం పని? కృపమ్మతో నీకేం పని? ఆమె అబద్ధాలు చెప్పుద్ది అనుకో, అది నాకెందుకు వస్తుంది? హల్లెలూయా. అంటే వారి యొక్క విధానం చూసి వారు అంటే వాక్యం అయితే బాగానే చెప్తున్నాడు ఈయన ఇక్కడ సమాజ మందిరంలో వాక్యం అద్భుతంగా చెప్తున్నాడు, లోతుగా చెప్తున్నాడు. కానీ ఇతనికి లోపల ఇవాళ కుమారుడు చెప్పడం ఏందే? ఎవరు కుమారుడు? పలానా కృపమ్మ కుమారుడు చెప్పడం ఏంటి? యెషయా అన్న చెప్పడం ఏంటి? ఆయన ఆటో బేరాలు ఎట్లా ఆడతాడు తెలుసా నీకు? 10 రూపాయలు చెప్తే 1000 రూపాయలు చెప్తాడు. మరి అతను కాడు, అతను అన్న ఏంది? పలానా అరుణమ్మ వాళ్ళ అన్న ఏంటి? శ్రీధర్ రాజు వాళ్ళ నాన్న ఏంటి ఆయన? అబ్బే వాళ్ళని చూడొద్దండి, నన్ను చూడు. హల్లెలూయా. నేను ఏ డ్రెస్ వేసుకున్నా నన్ను చూడొద్దు, నాలో ఉన్న పరిశుద్ధతను చూడు. హల్లెలూయా. ఏమంటున్నాడంటే అక్కడైనా పలాని పలాని పలానా చదవండి, ఆ మాట చదవండి. ఈ యాకోబు యోసేపు అంటే, యాకోబు ఎవరంటే యేసు ప్రభు యొక్క సోదరుడు. యేసు ప్రభు సోదరుడు సంగతి వీళ్ళకి తెలియదా? అక్కడ ఉన్న వాళ్ళకి? జాన్సన్ రాజు సంగతి అక్కడున్న వారికి తెలీదా? కృపమ్మ సంగతి అక్కడున్న వారికి తెలీదా? ఆమె ఏం చేస్తుంది? ఆమె ఏం చేస్తుంది అంటే అంగట్లో సిగరెట్లు అమ్ముతుంది, గుట్కాలు చేస్తుంది. ఆమె కొడుకు ఈయన చెప్తే నేను ఎందుకు వస్తానని చెప్పి వచ్చేవాళ్ళు కూడా రాకుండా ఉంటారు ప్రార్థనలకి. హల్లెలూయా. కనుక అందుకనే బైబిల్ వాక్యం సెలవుస్తుంది తెలుసా, యేసు ప్రభు అంట ఆయా ప్రాంతాల్లో పరిచర్య చేసి, ఆయా ప్రాంతాల్లో పరిచర్య చేసి తన స్వదేశానికి వచ్చాడంట. మరి స్వదేశానికి వచ్చినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి, తన స్వదేశానికి వచ్చినప్పుడు అక్కడ ఏం చేయలేకపోయాడంటే పవర్ అనేది రిలీజ్ కాలేదు.
ఇప్పుడు నేను ఇక్కడ ఈ విధంగా ఆరాధన జరిపిస్తున్నప్పుడు మరి ఎందుకు పవర్ రిలీజ్ అవ్వట్లేదు అంటే మాలో లేక కాదు, ఆ పాస్టర్ గారు ఆరిపోయారని కాదు. మీరు నమ్మాలి ముందు. నమ్మకుండా ఈ పలాని పలాని రాజశేఖర్ పలాని వల్ల ఆ బావగారు కదా, పలాని ప్రశాంత్ వాళ్ళ బావే కదా, పలాని యెషయా వాళ్ళ అన్నయ్య కదా, పలాని లిక్కి మధు వాళ్ళ అన్నయ్య కదా అని అనుకుంటారు. హల్లెలూయా. అలా అనుకోకండి దయచేసి. చదువమ్మ మాట. Praise the Lord. హల్లెలూయా. ఇతని సోదరుని మనులందరూ అదే ఎక్కడున్నారు? మాతో ఉన్నారు, మాతో కలుస్తున్నారు, మాతో కలిసి ఫంక్షన్కి వస్తున్నారు, మాతో కలిసి ఇస్త్రాకుల్లో తింటున్నారు, మాతో కలిసి కర్మంత్రాలకి వెళ్ళి మాతో కలిసి గిన్నెలు తీసుకుంటున్నారు. మేము ఒకటి తీసుకుంటే మా వాళ్ళు కూడా రెండు తీసుకుంటున్నారు. వాళ్ళు కాదా వీళ్ళు? మరి ఇతనికి అంత జ్ఞానం ఎక్కడిది? ఇతను మనతో ఉంటున్నారు, మనతో తిరుగుతున్నారు, మనతో పనుకుంటున్నారు, మనతో ఆ యొక్క పనులు చేస్తున్నారు. మరి మనతో ఉన్నవారు కాదా అని ఆ విధంగా ఆశ్చర్యపడి మనసులు ఏమైపోయారంటే అభ్యంతరపడ్డారంట. నేను 5వ తారీఖు ప్రార్థనకి రావాలనుకుంటున్నాను, కానీ చిన్నప్పటి నుంచి తిరిగిన అబ్బాయి ఎవరు? రాజశేఖరు ఇక్కడ తిరిగిన వాడే, మా దగ్గర పనిచేశాడు, మా దగ్గర ఆ పని చేశాడు, ఈ పని చేశాడు, వాళ్ళ తల్లిదండ్రులు తెలుసు, వాళ్ళందరూ తెలుసు. కానీ అభ్యంతరం రావు. ఏంటంట? అభ్యంతరం రాలేవు. ప్రియా దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క రెండో రోజు ఉపవాస ప్రార్థనలో నీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఏమని మాట్లాడుతున్నాడమ్మా? అభ్యంతర పడకు. నేను కొంతమందికి దేవుడి మాటలు చెప్తా ఉంటే విని విన్నట్లుగా అని చెప్పి వేరే చెప్తా ఉంటారు. అంటే ఏంటి తెలుసా? ఈయన మా అల్లుడే, మా అల్లుడు చెప్తాను ఎందుకంటాను, మా అల్లుడు మా కూతురు భర్త, మా కూతురు భర్త ఈయన, నేను ఎందుకంటాను అని చెప్పి మాటని డైవర్ట్ చేస్తారు. దయచేసి అలా అనుకోండి. అలా ఎప్పుడైతే అనుకుంటావో నీ జీవితంలో మార్పు రాదు. రెండవదిగా నీవు ఎదగలేవు. ఇంకొకటి, నీవు ముందుకు సాగలేవు. ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా అర్థం చేసుకోవాలి. ఆమేన్. వడ్లవాడు కుమారుడు కాదా? వాళ్ళ సహోదరులు యాకోబు, యోసేపు, ఇదిగో పలాని పలాని జాన్సన్ రాజు అటు తిరుగుతా స్పీడ్గా బండి వెళ్ళి గుద్దపోయినోడు కాదా?
హల్లెలూయా. పలానా వాడు కాదా, వాళ్ళ నానే కదా, నేను ఎందుకే వింటాను అన్నమాట? వాడిని చూస్తున్నా, నన్ను చూడు, నా డ్రెస్ చూస్తున్నా, నా లోపల హృదయాన్ని తెరిచి చూడండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. నెక్స్ట్ అక్కడి నుంచి చదవండి, అక్కడి నుంచి కొద్దిగా లోతుగా మనం వెళ్ళిపోదాం. అందుకే యేసు ప్రవక్త తన దేశములో, తన బంధువులలోనూ, తన ఇంటి వారిలోనూ తప్ప ఏంటంట అండి? మరి ఎక్కడను ఘనహీనుడు కానే కాదు. నీ ఇంటి వాళ్ళు నిన్ను విమర్శిస్తారు, నీ బంధువులు నిన్ను లెక్క అడుగుతారు, నువ్వు అలా చెప్పావు, ఇలా చెప్పావు, ఇలా చెప్పావు, అలా చెప్పావు అని వీరే విమర్శించేది. నువ్వు ఎప్పుడైతే ఆ మాట అడుగుతున్నావో నువ్వు ఆత్మీయంగా బలపరచబడలేవు, ఆత్మీయంగా ఎదగలేవు. దైవ సేవకుడు అంటే నీకంటే అభిషక్తుడు. అభిషక్తుడికే నువ్వు చెప్పగలుగుతావా? అభిషక్తుడికే నువ్వు సలహాలు ఇవ్వగలుగుతావా? వయసును చూడవద్దు. నా వయసు పెద్దగా ఉంది కదా, ఆయన నాకన్నా చిన్నవాడు కదా అని ఈ విధంగా చూస్తే నువ్వు ఆత్మీయంగా దెబ్బతినిపోతావు. ఆమేన్. దైవజనుడు ఏది చేసినా అది ఆత్మపూర్వకంగా చేస్తాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, హృదయాన్ని చూడాలి, హృదయాన్ని చూడాలి. అని ఏం చేశాడంట యేసుప్రభు? ఏం చెప్పాడంట? ప్రవక్త తన బంధువులలోనూ రక్త సంబంధంలోనూ తన గ్రామంలోనూ తప్ప మిగతా ప్రాంతాలంతా కూడా ఘనుడే, ఘనహీనుడు కానే కాదు, ఘనహీనుడు కానే కాదు. ఆమేన్. ఎప్పుడు కూడా ఘనహీనుడు కాడంట. బయట వాళ్ళకి వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఆమేన్. కానీ లోపల ఉన్న వాళ్ళు, ఇంట్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇష్టపడడు. తర్వాత తల్లి,
అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి.
అందువలన ఎంతమంది అమ్మా? కొద్దిమందేనక్క, ఇంకా ఎక్కువ మంది ఎందుకు ఉన్నారు, కానీ మనసు రావట్లేదు కదా, ప్రేరేపణ కలగచ్చట్లేదు కదా సిస్టర్, ప్రేరేపణ కలగట్లేదు.
నీ మీద చేయి పెట్టినప్పుడు నువ్వు యాక్సెప్ట్ చేస్తే నీలో అభిషేకం దిగిపోతుంది. మామూలుగా చిన్న గమ్ముగా ఉంటే అది అంత అలాగనే ఉంటుంది అనమాట. హల్లెలూయా, హల్లెలూయా. ఆ తర్వాత
వారిని స్వస్థపరచుట తప్ప
ఎంతమందిని స్వస్థపరిచాడంటే కొంతమందినే. పాపం వాళ్ళు ఎవరంటే నమ్మి వచ్చిన వాళ్ళు, వాళ్ళు కూడా అందరు కాదు. ఎప్పుడైతే ఎవరైతే నమ్మి వచ్చారో వారి మీద మాత్రం జస్ట్ చేతులే, చేతులే. అర్థం చేసుకోండి, ఇది ఒక లోతైన అనుభవం. చేతులు మాత్రమే. ఇందాక మనం చదివే వాక్యంలో ఏమిటి? ఆయన చేతులలో స్వస్థత ఉంది, ఆయన మాటలో ప్రభావం ఉంది, ఆయన వస్త్రములో ఒక మహిమ ఉంది అని చదువుకోండి ఇందాక. చేతులు మాత్రం ఇట్ట టక్ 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 పెడితే అయిపోయింది అంతే, షాక్ వచ్చేసినట్లే. లోపల కార్యం జరుగుతా ఉంది. ఏంటి పాస్టర్ గారు వరకు చేయి పెట్టి తీస్తున్నారు అనుకోకండి, అభిషేకం వేరుగా ఉంటుంది. ఆమేన్. ఎవరికి ఎలా చేయాలో తెలుసు కాబట్టి దేవుడికి స్తోత్రం కలుగుగాక. కొంతమంది రోగుల మీద మాత్రమే చేతులు పెట్టి
వారిని స్వస్థపరచుట తప్ప
వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతములను ఆయన ఎక్కడా చేయలేకపోయాడు.
మరి ఏ అద్భుతమును ఆయన ఎక్కడా చేయజాలకపోయెను.
చేయలేకపోయాడు అంటే ఆయన చేతగానోడు కాదు, నువ్వు అవకాశం ఇవ్వట్లేదు. అది అక్కడ అర్థం. నువ్వు అవకాశము ఇవ్వట్లేదు. అని చేతగానివాడు కాదు, ఆయన చేతగానివాడు కాదు. ఎందుకు తిరుగుతున్నావు నువ్వు హాస్పిటల్ చుట్టూ? కృపమ్మ గారు నిద్రపోవద్దు, నిద్రపోవద్దు అమ్మ, నీళ్ళు చల్లమ్మా. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు హాస్పిటల్ చుట్టూ వేలకు వేల రూపాయలు ఖర్చు పెడుతున్నావు? ఎందుకు నెలలో 4 సార్లు వెళ్తున్నావు అంటే నువ్వు నమ్మకపోగా. ఒక ఆమె ఒక సాక్ష్యం చెప్పింది. ఎక్కడంటే మా అత్తగారు ఊరి దగ్గర, మా అత్తగారు ఊరి దగ్గర వాళ్ళు ఎక్కడికి వెళ్ళారంట. ఎక్కడికో దూర ప్రాంతానికి వెళ్ళి ఏదో ఫంక్షన్కి వెళ్తే అక్కడ వీళ్ళకి ఒక సమస్య వచ్చింది. ఎవరికి? మా అత్తగారు వాళ్ళకి. ఆ సమస్య వచ్చినప్పుడు అక్కడ ఒక మంచి చదువుకున్నటువంటి ఒక ఆమె వీళ్ళతో మాట్లాడుతుంది. మాట్లాడుతూ మాట్లాడుతూ వీళ్ళని ప్రభావితం చేసి, అమ్మా పలాని పలాని